जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता एडव अध्यायमु ज्ञानविज्ञानयोगमु पतिहेडवश्लोकमु तेषां ज्ञानी नित्ययुक्तः एकभक्तिः विशिष्यते प्रियो हि ज्ञानिनः अत्यर्थम् अहं स च मम प्रियः గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున నన్ను ఆరాధన చేసేటటువంటి భక్తులు నాలుగు రకాలు అని కదా చెప్పాను ఆ నాలుగు రకాల భక్తులలో ఒక భక్తుడు చాలా ఉత్తముడు అతడిని జ్ఞాని అని అంటాం ఆ ఉత్తముడు ఎట్లా అయ్యాడు ఆ జ్ఞాని ఉత్తముడు ఎట్లా అయ్యాడు అనంటే నన్ను ఆరాధన చేస్తాడు నాయందే భక్తి కలిగి ఉంటాడు అయితే నా నుండి ఏమైనా కోరుకుంటాడా అంటే మరేమీ కోరుకోడు నన్నే కోరుకుంటాడు నేనే కావాలి అని కోరుకుంటాడు నేను తప్ప మరొక్కటి అవసరమే లేదు అని అంటాడు నాయందే భక్తి కలిగి ఉండి నన్నే ఉపాసిస్తూ నాతోనే నిత్యము సన్నిహితముగా ఉండాలని కోరుకుంటూ నన్నే కోరుకునేటటువంటి వాడు కనుక అతడు చాలా గొప్పవాడు ఉత్తముడు అతడే నిజమైనటువంటి జ్ఞాని అర్జున ఆ జ్ఞానికి నాయందు ఎంతటి ప్రేమ ఉంటుందో నేనే చెప్పలేను నిజానికి నేను చెప్పలేనిదంటూ ఈ సృష్టిలో మరొకటి లేనే లేదు నేను సర్వజ్ఞుడను సర్వశక్తిమంతుడను అయినా సరే నేను చెప్పలేనంత ప్రేమ ఆ జ్ఞానికి నాయందు ఉంటుంది అంతే ప్రేమ నేను అతడి మీద చూపిస్తా ఆ జ్ఞాని మీద చూపిస్తా అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను ఆరాధన చేసేటటువంటి భక్తులందరిలోకెల్లా తనను మాత్రమే కోరుకుంటూ తనయందు మాత్రమే భక్తి కలిగి ఉంటూ తనను మాత్రమే ఆరాధన చేసేటటువంటి జ్ఞాని అంటే చాలా ఇష్టమని పరమాత్మ స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ రకంగా శ్రీకృష్ణ భగవానుడికి శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమయ్యేటట్టుగా మనని మనము తీర్చిదిద్దుకునే ప్రయత్నము నిరంతరము చేస్తూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నంచేద్దాం తాం జ్ఞాని నిత్యుక్త ఏక భక్తిర్విశిష్య ప్రియో జ్ఞానినోత్యర్థం అహం స చ మమ ప్రియ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవా तेषां ज्ञानी नित्ययुक्तः एकभक्तिः विशिष्यते प्रियो हि ज्ञानिनः ्यर्धम् अहं स च मम प्रियः तेषां ज्ञानी नित्ययुक्तः एकभक्तिर्विशिष्यते ప్రియోహి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ